ఇప్పుడు కనిపిస్తే సార్ వాళ్ళకు అంటే
ఈరోజు కల్వకుర్తి పట్టణ కేంద్రంలో జెపి నగర్ సంబంధించిన గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. ఈ యొక్క గురుకుల పాఠశాలకు రావడానికి కారణం ఏంటంటే, ఒక ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని గోపాల్ అనే సారు తన పాఠాలు చెప్పకుండా తన ఇష్టానుసారంగా తనకు చదువు రాకపోయినా చదువు వచ్చేన కోణంలో చదువు చెప్తూ విద్యార్థులను క్వశ్చన్లు చేస్తూ ఆ క్వశ్చన్లకు జవాబు చెప్పలేదని అనేక అనేక సార్లు ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఈ యొక్క విద్యార్థిని గతంలో కూడా ఇదే విధంగా ఇబ్బంది పెడితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ మా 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 యొక్క అబ్బాయికి వీకున్నాడు, అలాంటి పనిష్మెంట్ చేయొద్దని చెప్పినా అదేవిధంగా మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. వంద నుంచి నూట యాభై గుంజీలు తీపిచ్చి ఆ యొక్క విద్యార్థి లేవలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నాడు. కేవలం దీనికి కారణం ఎవరంటే ఇక్కడున్న ప్రిన్సిపాళ్ళు, ఇక్కడున్న ఉపాధ్యాయులే అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయంటే కేవలం ఇక్కడున్న ప్రిన్సిపాల్ నిర్లక్ష్య వైఖరి అని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ప్రిన్సిపాల్ లేకపోవడంతో వైస్ ప్రిన్సిపాల్ తోటి మాట్లాడి సమాచారం తెలుసుకునే కొరకు ఆ యొక్క గోపాల్ అనే సార్ని సస్పెండ్ చేయడం జరిగింది. శాశ్వతంగా ఈ యొక్క పాఠశాలలకు అడుగు పెట్టకుండా అతన్ని ఆ సార్ని సస్పెండ్ చేసిన తర్వాత ఇలాంటి ఘటనలు మరి ఎప్పుడు జరగకుండా, మళ్ళీ ఎక్కడ జరగకుండా సార్ వాళ్ళకు కూడా ఉపాధ్యాయులకు కూడా మేము డెమో ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క విషయం బట్టి ప్రభుత్వం అయినా సరే, ఇక్కడున్న విద్యా అధికారులైనా సరే ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా, గతంలో కూడా జరగకుండా, ఎప్పుడు జరగకుండా మీరు బాధ్యత వహించాలి. ఈ యొక్క పాఠశాలలో ఏ ఒక్క విద్యార్థికి ఏ ఒక్క అన్యాయం జరిగినా ఇది ఒక ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ బాధ్యత వహించాలి. బాధ్యత వహించలేని క్రమంలో మిమ్మల్ని ఎలాంటి చర్యలైనా తీసుకుంటామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలిసి ముగించుకుంటున్నాను.
భగవత్ అనేటువంటి అబ్బాయిని seventh class Gopal physical science teacher up and downs అంటే గింగిలు లేదా గుంజీలు తీయడం వల్ల అబ్బాయి సిక్గా గురి కావడం జరిగింది. ఆ విధంగా విద్యార్థుల మీద కార్పొరల్ పనిష్మెంట్ మంచిది కాదు. అతన్ని దృష్టిలో పెట్టుకొని, ఇంకొకటి అతను చదువు కూడా సరిగ్గా చెప్పుతలేడు అనేటువంటి పేరెంట్స్ నుంచి వచ్చినటువంటి మెసేజ్ని అనుసరించి అతన్ని ఈ రోజు నుంచి విధులకు నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
ఇంకోసారి ఇలాంటి ఘటనలు స్కూల్.
స్కూల్లో కాకుండా పన్నెండు.
ఇలాంటివి ఇంకొకసారి ఏ టీచర్ కూడా జరగడం మంచిది కాదు. అందరికి కూడా మేము బాగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇటువంటి కార్పొరల్ పనిష్మెంట్ లేకుండా మేము తయారు చేస్తాం, టీచర్లను తయారు చేస్తాం.